హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను టిఫిన్ చేస్తున్నాను, పెసరట్టు ఉప్మా చేస్తున్నానండి. దానికి కావాల్సినవి ఇదిగోండి, పెసరట్టు పిండి చూపించలేదు కానీ కొన్ని పెసలు కొన్ని బియ్యం వేసి రుబ్బుకున్నాను. పెసరట్టులోకి ఇంకోండి క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర. పెసరట్టుకి ఉప్మాకండి ఇది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, క్యారెట్, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు. ఇదిగోండి కొంచెం నూక చేస్తాను అన్నమాట. స్టవ్ వెలిగించి ఇప్పుడు నేను ప్యాన్ పెట్టాను, ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం ముందు ఉప్మా చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈరోజైతే కొంచెం క్లైమేట్ కూడా చల్లగా ఉంది కదా, అందుకు పెసలు నానబోసాను అన్నమాట అండి. ఇప్పుడు పెసరట్టు ఉప్మా చేసుకుందాం, చూద్దామండి. ఇదిగోండి మనం ఉప్మాకి ఆయిల్ పోసుకున్నాం కదా, దీంట్లోకి శనగపప్పు, మినపప్పు వేసుకుందాం. దీని తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ కూడా మనం వేసేసుకుందాం. కరివేపాకు. ఇలా వేగుతూ ఉంటుంది. మనం కొంచెం ఆగండి. ఇలా వేపుకుందామండి. వేపుకున్నాక ఇక కొంచెం నూక తీసుకున్నాను కదా, ఈ ఉప్మా కరచిన ఒక ఉప్మా మనం పలసగా చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. గట్టిగా చేసుకోకూడదు, పలసగా చేసుకుంటే బాగుంటుంది. ఇది వేపేసుకుని ఉప్మా చేసి పక్కన పెట్టాక పెసరట్టు చేసుకుందాం. ఆయిల్లో పెట్టాక ఉడకాల. కొంచెం జీడిపప్పు వేసుకున్నాను, మర్చిపోయాను. ఇదిగో జీడిపప్పు.
ఈ నూకకి ఒక గ్లాసు కొంచెం తక్కువ ఉంది కదా, మూడు గ్లాసులు నూక నీళ్ళు వేద్దామండి. బాగా వేగిపోయింది. ఇదిగోండి వేసేసుకున్నాను. వాటర్ వేస్తున్నాను. ఇంకో కొంచెం మూడు గ్లాసులు వేస్తాను. ఇదిగోండి కొంచెం మనం ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. మూత కూడా పెట్టుకుందాం. తర్వాత కొంచెం సాల్ట్ వేసాను. మనం ఇప్పుడు మూత పెట్టుకుందాం అండి. మూత పెట్టుకుందాం అండి. ఇదిగోండి మనం ఇప్పుడు ఉప్పు చూస్తాను. ఉప్పు చూసి కొంచెం ఉప్పు వేయాలండి, చప్పగా ఉంది. ఉప్పు చూసి నూక వేసేసుకుందాం. నాన్న పాపలే మనం నూక వేసేసుకుందాం. కొంచెం ఇది పలచగా చేసుకుందాం. కర్రీచేనొక ఉప్మా బాగుంటుంది పలచగా చేసుకుంటే. ఎత్తుకోండి. ఇలా మనం ఒకటికి మూడే కదండి వేసాం. మనం మూత పెట్టుకుందాం కొంచెం. ఇదిగోండి ఉడుకుతూ ఉంది. ఏంటమ్మా కరెంట్ పోయిందా? ఇదిగోండి మనం ఉప్మా చూసుకుందాం. చూసారా, అది రెడీ అయిపోయింది ఉప్మా. మనం దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు పెసరట్టు వేసుకుందాం.
మనం ఇప్పుడు మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నాన్న బాబు అలా ఉంచు,
మధ్యలో పెట్టుకోవాలి సరిగ్గా పెట్టి.
చాలా మా కనపడవసరం లేదు.
నువ్వు కాదు, కర్రీ మధ్య ఉండాలి.
సరే
నువ్వు చేసిన మధ్యలో ఉండాలి.
సరే అండి, పక్కన పెట్టేసుకుందామండి. దీంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటే వేసుకోవచ్చు దింపేసి ముందు. అది ఎలాగే నాన్నబాబు ఉంచు కొంచెం ఇలా రా. మనం ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. పక్కన పెట్టేసుకుందాం. ఉప్మా అయిపోయింది కదా. ఇప్పుడు మనం పెసరొట్టుకి రేకేసుకుందాం.
దాటిపోయిందా?
ఇదిగోండి పెసరట్టు మనం వేసుకుందాం. ఇప్పుడు ఇలా వేసుకుని చిన్న వేస్తాను. ఇప్పుడు మనం జీలకర్ర ఇవన్నీ కూడా మనం కలిపేసుకుందాం. కలిపేసుకుని అన్నీ కలిపేసుకుని వేసుకుంటే బాగుంటుంది. క్యారెట్, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇదిగోండి అన్నీ వేసుకుంటే క్యారెట్ తురుముకుని నేనైతే
మీరు ఎన్ని చెప్పినా ఏదేదో చెప్పి వేసేస్తారు కదా. మేము అలాగే మీరు ఎక్కడ ఉంటారు వేసేస్తారు కదా.
మాట్లాడకు నాన్న బాబు. ఇదిగోండి మనం ఆయిల్ వేసుకుందాం.
కాదండి, లేట్ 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 పేమెంట్ ఎవరన్నా మా గ్రూప్లో ఏదో చార్జ్ చేస్తారు.
నాన్న బాబు వినబడుతుందా నీకు? వినబడుతుందా? అక్కడికి వెళ్ళిపో. ఇక్కడ వీడియో తీస్తున్నానన్నా పొలవమని మాట్లాడేస్తాడండి. మనం ఇది అలా కలుపుకున్నాం కదండి, అలా వేసుకుని పెసరట్టు చేసి వండిపోతూ ఉంటాం. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు ఈరోజైతే? చా నేను అప్పుడప్పుడనే ఈ మధ్యన చేయట్లేదు కదండి, అందుకు రాత్రి అయితే పెసరట్టు వేసుకుందామని చెప్పి వేసాను అన్నమాట. కలర్ఫుల్గా ఉంది పెసరట్టు చూసారా. ఇప్పుడు ఇది చూపించలేదు నీకు ఎందుకని, కానీ కొన్ని పెసలు, కొన్ని కొన్ని బియ్యం, ఆ పిండి రుబ్బేటప్పుడు పచ్చిమిర్చి, పసుపు, అల్లం, ఎల్లుల్లిపాయలు, అల్లం వేసి రుబ్బారన్నమాట అండి. ఇంకా పొద్దుటేని చూపించలేదు మీకు. ఇదిగోండి అలా మనం పెసరట్టు వేసుకోవడం. ఇదిగోండి, ఇప్పుడు మనం పెసరట్టు మీద ఇదిగోండి వేసుకుని ఇదిగోండి ఇప్పుడు పెసరట్టు తీసేసుకున్నాం. ఇదిగోండి పెసరట్టు పెసరట్టు ఉప్మా. ఇప్పుడు ఇంకో మనం ఇంకొక ఇంకొక కట్టు వేసుకుందాం. పెసరట్టు తినడం చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లు మనం మనం మినపప్పు కన్నా పెసరట్టు రెండు రోజులకు ఒకసారి మనం చేసుకుంటే మంచి. మేము ఎక్కువ తింటామండి. అస్తమానం వీడియో చేయను కానీ మేమైతే పెసరట్టు ఆయిల్ వేసుకుని మనం అలా వస్తాం. ఇదిగోండి మీ టిఫిన్ ఉప్మా ఇక్కడ కూడా వేసాను, అట్లో ఉందని ఇంకా మీరు తినేయండి. ఇంక మంచిది దగ్గర నీకు ఒకటి వేసి ఇచ్చేస్తాను రా. ఇదిగోండి ఇప్పుడు ఈ పెసరట్టు మనం చూసారా ఇలా కలర్ఫుల్గా. ఇప్పుడు ఇందులో ఉప్మా
అందులో ఎక్కువ
ఇదిగోండి
ఎక్కువైనా.
వేసాను. ఇంకా మళ్ళీ ఉల్లిపాయ ఆనియన్స్ అయినా ఇదిగోండి ఇది ఇది నాన్నబాబుకి అన్నమాట. ఎక్కువ ఆనియన్స్ అన్నీ పోపులు కావాలన్నమాట. వేసాను వేసాను జీలకర్ర కూడా వేసాను బాబు. ఇదిగోండి పెసరట్టు ఈరోజు ఉప్మా పెసరట్టు ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందు ఉంటాం. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. నేనైతే పెసరట్టు అన్ని అన్ని ఎన్నో రకాలుగా వేస్తూ ఉంటాను అనమాట. మళ్ళీ రేపు వస్తాం, రేపు మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందు ఉంటాం.